హాయ్ అండి, welcome back to real life stories. ఈ స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, అలాగే లైక్ చేయటం మర్చిపోవద్దు. ఎప్పుడైతే కథలోకి వెళ్ళిపోదాం రండి. నాకు నచ్చని విషయాలు మాట్లాడితే ఇలానే కోపం వస్తుంది. ఇంకోసారి నా ఫ్యామిలీ విషయంలో వేలు పెట్టినా, నా జోలికొచ్చినా ఏం చేస్తానో నాకే తెలీదు అని ఆర్యన్ని వెనక్కి నెట్టి కోపంగా కారు దిగి అక్కడి నుంచి వెళ్ళింది. వెళ్తున్న స్వీటీని చూస్తూ ఉండిపోయాడు ఆర్యన్. దీని క్యారెక్టర్ ఏంటి, నాకంటే వైలెంట్గా ఉంది. ఇలాంటి పొగరు దించాలంటే దీన్ని ఖచ్చితంగా నేను ఏడిపించి తీరాలి అని లొకేషన్కి వెళ్ళాడు. సార్ వచ్చారా కాఫీ? నో thanks director గారు. ఎక్కడా? ఇక్కడే ఉన్నాను ఆర్య, చెప్పు. ఏం లేదు, మామయ్య సినిమా నా ఊపిరి టూ స్టార్ట్ అవుతుంది కదా నెక్స్ట్ వీక్. ఆ అవును, అందులో కూతురు పాత్ర ఉంది కదా, I mean second heroine. అవును సార్, హీరోయిన్ని నేనే సెలెక్ట్ చేశాను. మీరు ఆ అమ్మాయిని మూవీలో పెడతారా? మీరు చూసారంటే ఆ అమ్మ అందం గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇంతకీ ఎవరు సార్ ఆ అమ్మాయి? మొన్న రోడ్ మీద కిస్ చేశాను కదా, తనే. ఏంటి? చేతిలో ఉన్న మైక్ వదిలేసి షాక్గా చూశాడు డైరెక్టర్. అవును ఏమైంది అలా షాక్ అయ్యారు? ఆ అమ్మాయి ఎందుకు సార్ చిన్న పొరపాటుకి అంత రచ్చరంబోలా చేసింది. మీరు ఏకంగా రామ్ గారి సినిమాలో ఆవిడ్ని సెకండ్ హీరోయిన్గా పెట్టమంటున్నారు. మీ మామయ్య గారికి అసలే యాటిట్యూడ్ ఎలా ఉంటుందంటే చిన్న పొరపాటు కూడా చూపులతోనే చంపేసే రకం. ఈ అమ్మాయి కూడా అంతే కదా సార్, మీరే చూసారుగా ఎంత రచ్చరచ్చ చేస్తుందో. ఇలాంటి బలుపున్న లేడీ కిల్లర్ మన మూవీకి కరెక్ట్ డైరెక్టర్ గారు. ప్లీజ్ నేను చెప్పింది చేయండి. కానీ దీని వెనుక నా హస్తం ఉందని మామయ్యకి కానీ ఆ పొగరుబోతుకు కానీ అస్సలు తెలియకూడదు. ఎందుకు వచ్చిన రిస్క్ సార్? రిస్క్ లేకపోతే పని అవ్వదు, చెయ్యాలి పదండి అని ఆర్యన్ అనగానే డైరెక్టర్ ఏం మాట్లాడలేదు. ఎక్కడికి వెళ్తున్నావు మైకేల్? లోపలికి వస్తూ అడిగింది మైకేల్ తల్లి సరోజ. పని మీద బయటికి వెళ్తున్నా అమ్మా. ఏం పనో తెలుసుకోవచ్చా? నీ కోడలు పంపించిందా నేను ఎక్కడికి వెళ్తున్నానో తెలుసుకోమని? సూటిగా అడిగాడు మైకేల్. మౌనిక కోసం ఎందుకు అలా అనుకుంటావు? తను చాలా మంచి అమ్మాయి. తను నీ జీవితంలోకి వస్తే సీతను మర్చిపోయి సంతోషంగా మౌనికతో ఉంటావనుకుంటే నువ్వు అసలు ఏం మారలేదు. సీత సీత అంటూ మౌనిక ఎదురుగానే తన కోసం మాట్లాడతావు. ఇప్పుడు కూడా నువ్వు సీత కోసం బయటికి వెళ్తున్నావని నాకు తెలియదు అనుకుంటున్నావా? మీకు అన్నీ తెలుసు అని నాకు తెలుసు. నీ కోడలు మౌనికకి అన్ని విషయాలు ముందే చెప్పాను. తెలిసి నా జీవితంలోకి రావటం అది చేసిన తప్పు. మాట్లాడే టైం లేదు అంటూ పెద్ద పెద్ద అడుగులతో బయటికి వచ్చి మౌనిక రూమ్ వైపు చూశాడు. రూమ్ సర్దుతున్న మౌనికను చూసి ఏదైనా తెలుసుకోవాలనుకుంటే నాతో డైరెక్ట్గా మాట్లాడొచ్చు కదా, లోపలికి వస్తూ అన్నాడు మైకేల్. ఇంట్లో అందరూ మైకేల్కి భయపడతారు కానీ మౌనిక మాత్రం అస్సలు భయపడదు. నీతో మాట్లాడడానికి ఏముంది? ఏమైనా ఉంటే మీ ఫేస్ మీద సెట్ చేసుకుంటాను. మరి అమ్మ ఎందుకు రూమ్కి వచ్చింది? నాకేం తెలుసు మైకేల్, బెడ్షీట్ సర్దుతూ అంది మౌనిక. వెంటనే ఆమె జుట్టు పట్టుకొని నన్ను ఇష్టపడి తప్పు చేశావు. నీకు చెప్పాను నా జీవితంలోకి నువ్వు వచ్చినా కేవలం పడక సుఖం కోసం తప్ప నా భార్యగా నీకు స్థానం ఇవ్వను అని. మరెందుకు నా కోసం ఆరాలు తీయటం మొదలుపెట్టావు? మైకేల్ నొప్పిగా ఉంది వదులు అంటుంది. నాకు అంతే నొప్పిగా ఉంది. ఎప్పుడు రూమ్లోనే ఉండే అమ్మ నా రూమ్కి వచ్చిందంటేనే అర్థమైంది వెనక నీ హస్తం ఉందని. నేను బ్రతుకుతుంది వెయిట్ చేస్తుంది సీత కోసం, సీత ప్రేమ కోసం. అర్థమైంది కదా? లేదంటే మళ్ళీ చెప్పనా? అర్థం కాకపోవటానికి ఏముంది? అందని దానికోసం ఆరాట పట్టం పిచ్చితనం అంటారు. ఆ బలుపే నచ్చేది. అందుకే కనీసం నీతో సరసమాడతాను. ఇంకోసారి నా కోసం ఆరాలు తీసావంటే మాత్రం తెలుసు కదా ఏం చేస్తానో మైకేల్ అంటూ బాధగా చూసింది. ఎంత బాధగా చూసినా ఎమోషన్లా చూసినా పనవ్వదు మోనిక. నీ బ్రతుకు నీదే, నా బ్రతుకు నాదే. మరి వాడి పరిస్థితి ఏంటి? సూటిగా అడిగింది మౌనిక. కొడుగ్గా వాడిని నేను ఎప్పుడూ చూడలేదు. తండ్రిగా వాడికి కూడా పెద్దగా టచ్ లేదు. వాడు ఎలా ఉంటే నాకెందుకు? వాడిలో ఉన్నది నీ రక్తమే కదా. సో what? నా దగ్గరికి రా, వచ్చి పడుకో, పిల్లల్ని కను అని నేను అనలేదు కదా. ప్రెగ్నెంట్ అయింది నువ్వు, కన్నది నువ్వు. నన్ను బాధ్యుణ్ణి చేయకు. నీకు తెలుసుగా మైకేల్ కోసం అంటూ నవ్వుతూ మౌనికని వదిలి కోపంగా బయటికెళ్ళాడు మైకేల్. తనలో తానే నవ్వుకొని బెడ్ సర్దుతుండగా లోపలికొచ్చింది సరోజ. మళ్ళీ సీత కోసం నిన్ను బాధ పెట్టాడా? బాధ ఏముంది అత్తయ్య, అలవాటైపోయింది. అయినా మీరెందుకు ఆయన రూమ్కి వెళ్ళారు? చాలా సంవత్సరాల తర్వాత వాడి ముఖంలో ఏదో తెలియని ఆనందం, కోపం, యుద్ధం మళ్ళీ మొదలు పెట్టాడని అర్థమైంది. అందుకే వాడితో మాట్లాడదామని వెళ్ళాను. కానీ వాడు మాత్రం తన రూమ్కి నువ్వే పంపించావని అనుకున్నాడు. ఇది ఎప్పుడంటే గొడవ అత్తయ్య రాకముందు అంశ్ ఇంటికి వస్తున్నాడు. ఈయన చూస్తే ఇలా వెళ్ళిపోయారు. వాడు ఎంత బాధపడతాడో అని ఆలోచిస్తున్నాను. ఎందుకు బాధ? నా మనవడు కూడా మైకేల్కి ఏం తక్కువ కాదులే. నువ్వు బాధపడకు. వాడు వచ్చాక మాట్లాడుకుందాం పద. టిఫిన్ చేద్దు. సరే అత్తయ్య అని సరోజ వెనకే వెళ్ళింది మౌనిక. షూటింగ్ కంప్లీట్ అవటంతో నిన్న సీత అయితే ఎక్కడ కనిపించిందో ఆ ప్లేస్కి వెళ్ళాడు రావు. చాలా మంది అక్కడ ఉండటం చూసి సీత కూడా వచ్చి ఉంటుందా అనుకొని ఆలోచిస్తూ ముందుకు అడుగులు వేశాడు. కానీ ఎక్కడా సీత కనిపించలేదు. మెంటల్ది ఎక్కడైతే తన దగ్గరకు వస్తానని రావటం మానేసిందా? పిచ్చి సీత, నా నుంచి తప్పించుకుందామనే. నువ్వు ఎక్కడున్నా సరే ఈరోజు నిన్ను కలవాలి, నీ ఏడుపు నీ తిట్లు వినాలి, అవే కదా నా ఆశీర్వాదం అనుకుని పొగరుగా గగుల్స్ పట్టుకుని వెనక్కి తిరిగి తన కారు దగ్గరకు వచ్చాడు. గుడ్ ఈవినింగ్ సార్ అని డ్రైవర్ విష్ చేయగానే గుడ్ ఈవినింగ్, మడిచి నీ జేబులో పెట్టుకో, కారు నువ్వు ఇంటికి తీసుకెళ్ళు, మరి మీరు అని డ్రైవర్ అనగానే రామ్ చురుగ్గా చూశాడు. దెబ్బకి డ్రైవర్ గుట్కలు మింగుతూ వెనక్కి అడుగు వేశాడు. భయపడకు, కానీ పర్లేదు, నా కోసం ఆలోచిస్తున్నావు. సారు గారు పిల్లగాళ్ళ కోసం అలా బయటికి వెళ్తున్నారు, నువ్వు వెళ్ళు ముందు అని రామ్ అనగానే డ్రైవర్ అక్కడి నుంచి వెళ్ళగానే వంటి మీద ఉన్న కోటు తీసి భుజాన వేసుకొని క్యాంప్ దగ్గరికి వచ్చాడు. రీసెంట్గా రిలీజ్ అయిన నా ఊపిరి సినిమా హిట్ అవటంతో చాలా మంది రామ్ ఫ్యాన్స్ ఎక్కువయ్యారు. సార్ అంటూ ముగ్గురు డాక్టర్ ముందుకొచ్చి రామ్ని చుట్టారు. హాయ్ గర్ల్స్ అంటూ నవ్వుతూ షేక్ హ్యాండ్ ఇచ్చాడు రామ్. సార్, మీరు మాకు చేయిస్తున్నారా? ఏ హగ్ ఇవ్వనా అంటూ ముగ్గురిని ఒకేసారి హగ్ చేసుకుని వదిలేసరికి వాళ్ళు షాక్తో బిగుసుకుపోయారు. అంత పెద్ద హీరో వచ్చి హగ్ ఇచ్చేసరికి ఎవరికీ నోటి మాట రాలేదు. కానీ రామ్ కోసం కొద్దిగా వాళ్ళకి తెలుసు. చాలా కోపం, యాటిట్యూడ్లో అమ్మ మొగుడు అని. అలాంటిది అతను నవ్వుతూ హగ్ చేసుకునేసరికి వాళ్ళ ముగ్గురికి షాక్గానే అనిపించింది. ఏంటి అలా చూస్తున్నారు? నిజమా కలా అని సార్. అవునా? అయితే ముద్దు పెట్టనా? కన్ను కొడుతూ రామనేసరికి ముగ్గురు నోరు తెరిచి చూస్తూ ఉండిపోయారు. సరే, మీ ముగ్గురు చాలా అందంగా ఉన్నారు. మిమ్మల్ని ఒకటి అడగాలి. ఏంటి సార్ అంటే ముగ్గురు భయంగా చూశారు. హలో, మీరు అనుకునేది కాదు. నాకు ఆల్రెడీ పెళ్ళైంది ఓకే. సారీ సార్, అడగండి సార్ ఏం కావాలో. మీరు ఏ హాస్పిటల్లో వర్క్ చేస్తున్నారు? R S M hospital sir. ఈవిడ కూడా ఆ హాస్పిటల్లోనే కదా వర్క్ చేసేది అని తన ఫోన్లో ఉన్న సీత ఫోటో చూపించాడు రామ్. అవును సార్, మా మేడం ఫోటో మీ దగ్గర ఎలా ఉంది? మేడం ఫోటో సార్ దగ్గర కాకపోతే ఇంకెవరి దగ్గర ఉంటుంది? అంటే మీరు? ఎస్, మీ మేడం గారి హస్బెండ్ని అని రామ్ అనగానే ముగ్గురు అవాక్కయ్యారు. చూసింది చాలు కానీ మేడం ఎందుకు రాలేదు మెడికల్ క్యాంప్కి? ఈరోజు మేడంకి చాలా ఆపరేషన్ కేసులు ఉన్నాయి సార్, అందుకే రాలేదు. అవునా అంటూ వాళ్ళ పక్కనున్న టేబుల్ మీద హాస్పిటల్ కార్డ్ తీసుకొని సరే సరే నీ వర్క్ మీరు చేసుకోండి అని వాళ్ళకి బాయ్ చెప్పి రోడ్డు మీదకి వచ్చిన రామ్ హాస్పిటల్ కార్డ్ చూస్తూ బ్లడ్ చూస్తూనే వణికిపోయే నువ్వు ఈరోజు నా ఆపరేషన్ చేస్తున్నావంటే నిజంగానే పాస్ అయ్యి డాక్టర్ అయ్యావా? నాకు డౌటేనే, వస్తున్నా కదా రెడీగా ఉండు అని ఎదురుగా వస్తున్న కారుకి అడ్డుగా నిలబడాడు. ఏయ్, ఎవరయ్యా నువ్వు? చావటానికి నా కార్నే దొరికిందా? లేదంటే నాతో చెప్పు నేనే చంపేస్తా అంటూ పొగరుగా కారు దిగిన స్వీటీ ఎదురుగా ఉన్న రామ్ని చూసి షాక్ అయింది. ఆమె వెనుకే ఉన్న శ్వేత, నిఖిల్. ఇది ఎప్పుడు పెద్ద పెద్ద హీరోలతో తప్ప ఇంకెవరితోనూ గొడవ పెట్టుకోదా? ఏమోనే బాబు, నాకు అదే అర్థం కావటం లేదు. ఇప్పుడు మళ్ళీ ఏం రచ్చ చేస్తుందో అనుకున్నారు. ఏంటి నీ మేనల్లుడికి అనుకున్నాను, మీకు కూడా అంతేనా? రోడ్ మీదకొస్తే రూల్స్ పాటించరా? ఇష్, నాకు లిఫ్ట్ కావాలి, ఇస్తావా ఇవ్వవా అని సూటిగా అడిగాడు రామ్. నేనెందుకు మీకు లిఫ్ట్ ఇవ్వాలి? మీ తోడు లేడా అని స్వీటీకి ఎటకారంగా అనగానే రామ్ సీరియస్గా చూశాడు. మీ చూపుకు భయపడే టైప్ కాదు, నేను లిఫ్ట్ ఇస్తాను కానీ ఖర్చు అవుతుంది. ఓకే అంటూ కోపంగా కారెక్కి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు రామ్. డ్రైవింగ్ మీరు కాదు చేయాల్సింది నేను అని స్వీటీ కోపంగా అనగానే కళ్ళకున్న గగుల్స్ తీసి ఎవరు చేస్తే ఏంటి, నీ పొగరు బలుపు మావాడి దగ్గర చూపించు, నా దగ్గర కాదు. ఇక్కడ ఉన్నది రామ్, జర జాగ్రత్తగా ఉండు అని ఒక్కసారిగా కారు పోనిచ్చాడు రామ్. ఊహించని చర్యకి స్వీటీతో పాటు శ్వేత నిఖిల్ వెళ్తున్న తమ కారుని చూసి స్వీటీ అని ఇద్దరు స్వీటీని చూశారు. అప్పటికే స్వీటీ ముఖం ఎర్రగా మారిపోయింది. ఆమెను కదిలించాలంటేనే ఇద్దరికి భయమేసింది. దీనికి నోటి దురద ఎప్పుడు పోతుందో, పోయిపోయి వాళ్ళ మామయ్యతో పెట్టుకుంది అనుకుని నిఖిల్ ఆలోచిస్తూ ఎదురుగా వస్తున్న కారును ఆపాడు. సార్ లిఫ్ట్ ఇస్తారా అంటూ కారు విండోని టచ్ చేశాడు. స్లో మోషన్లో విండో ఓపెన్ అవటంతో కారులో ఉన్న వ్యక్తిని చూసి షాక్ అయ్యాడు. సార్ మీరా అంటూ ఆర్యన్ని చూసి గుట్కలు మింగుతూ కోపంగా రోడ్డు మీద చిందులు తొక్కుతున్న స్వీటీని చూసి ఇప్పుడు మళ్ళీ ఏ పెంట చేస్తుందో, అనవసరంగా కారు ఆపాను అనుకొని ఏడుపు మొహం పెట్టుకొని భయంగా ఆర్యన్ వైపు నా వైపు చూశాడు. ఏంటి కారు ఆపావు? మీదని తెలియక ఆపాను సార్. సారీ సార్ వెళ్ళండి. ఏంటి భయపడుతున్నావు? ఏం లేదు సార్ అని నిఖిల్ అనగానే ఆర్యన్ విండో బయటికి తలని పెట్టి కోపంగా ఉన్న స్వీటీని చూసి ఓ మన గంట కూడా ఉందా, చెప్తా దీని సంగతి అనుకొని ఆర్యన్ కారు దిగేసరికి నిఖిల్ భయంగా చూశాడు. ఇంకా ఉంది, చూద్దాం మన రామ్ సీతని ఏమంటాడో, ఈ ఇద్దరు ఎలా కొట్టుకుంటారో, మైకిల్ ఏం చేస్తాడో చదివి కామెంట్స్ ఇవ్వండి.